అరవై నెలల జగన్ పాలనలో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారని అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో ఒక సైకో ఉన్నారని, తోడుగా రంపచోడవరంలో అనంతబాబు అనే సైకో గిరిజనులను, గిరిజనేతరులను గుప్పెట్లో పెట్టుకుని నియంతలా పాలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు చేసిన రోడ్లను స్థానికులు గుర్తు చేస్తుంటే ఆనందంగా ఉందని, ప్రజలు కోరిన పనులను గెలిచిన వెంటనే స్థానిక సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మారుమూల గ్రామాలైన చెరుకుపాలెం, జడ్డంగి, సింగంపల్లి, వట్టిగడ్డ, దూసరపాము, రాజవొమ్మంగి వరకు రంపచోడవరం నియోజకవర్గ అభ్యర్థిని మిరియాల శిరీషాదేవితో కలిసి బైక్ ర్యాలీ, రోడ్ షో పర్యటన చేపట్టారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని, ఈ ప్రభుత్వానికి మీ ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని ఓటర్లను కోరారు. ర్యాలీలో కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు హారతులతో స్వాగతం పలికారు.
ఒక దళితుడిని. మరి దళితులు నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెములు, నా అన్నదమ్ములు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసే న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి నాలుగో తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొద్దున్న నుంచి మీరందరూ మాతో ఉన్నారు. మీ అందరికీ కూడా మీ ఓపికకి, మీరందరూ చూపించిన ప్రేమకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.